అందరికీ శుభోదయం. శ్రావణ మాసంలో నాలుగవ శుక్రవారం. అందరికీ ఆ వరమహాలక్ష్మి అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ, మీరు ఇప్పుడు చూస్తున్నది శ్రీకాకుళం జిల్లా నరసన్నపేటలోని కనక మహాలక్ష్మి ఆలయము. ఈ ఆలయము మనకు వైజాగ్లో కనక మహాలక్ష్మి దేవాలయం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఈ నరసన్నపేటలోని కనక మహాలక్ష్మి ఆలయంలో అమ్మవారి వాహనమైనటువంటి గుడ్లగూబ నరసన్నపేట కనక మహాలక్ష్మి ఆలయంలో ప్రత్యక్షమైంది. ఈ దృశ్యాన్ని చూడటానికి చాలామంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మీరు కూడా ఈ దృశ్యాన్ని తిలకించండి. మహాలక్ష్మి వాహనమైనటువంటి గుడ్లగూబ దర్శనము, ఆ అమ్మవారి అనుగ్రహాన్ని మీరు కూడా సేవించండి. కొల్హాపూర్ మహాలక్ష్మి దర్శనము. మహారాష్ట్రలోని కొల్హాపూర్లో పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటైన కొల్హాపూర్ మహాలక్ష్మి వైకుంఠములో భృగు మహర్షి విష్ణుమూర్తిని హృదయమున కాలితో తన్నినప్పుడు మహాలక్ష్మి అలిగి భూలోకానికి వచ్చి ఈ కరవీరపురమునందు తపమాచరించుచుండగా అక్కడ కోలాసురుడు అనే రాక్షసుడు అందరినీ ఇక్కట్ల పాలు చేస్తూ ఉండగా మహాలక్ష్మీదేవి శక్తి స్వరూపంగా మారి ఆ కోలాసురుని సంహరించిందిట. అప్పటి నుండి కొల్హాపూరు కరవీరపురము కాస్త కొల్హాపురము అయిందనని చెబుతారు. ఇక్కడ అమ్మవారు శక్తి స్వరూపంగా ఉంటారు. అమ్మవారి బంగారు కిరీటము పైన సర్పము ఉంటుంది. ఇక్కడ పాదపీఠము కింద పద్మము ఉంటుంది. ప్రతి విష్ణాలయాలలో అమ్మవారు ప్రశాంత వదనముతో ఉంటారు మహాలక్ష్మి అమ్మవారు. కానీ ఇక్కడ శక్తి స్వరూపంగా ఉంటారు. ఇక్కడ భక్తులు అమ్మను అంబాబాయ్ అని పిలుచుకుంటారు. ఓం కొల్హాపూర్ మహాలక్ష్మి నమః.